Praise Lord. Praise Lord.
Praise
Praise Lord.
Praise the Lord. Hallelujah. Praise the Lord. Hallelujah. Hallelujah.
Praise Lord. Hallelujah.
Hallelujah. మరి దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప భాగ్యానికి ఈరోజు ఆరాధించుకునే అవకాశాన్ని దేవుడు మనందరికీ దయచేసినందుకు మన మహనీయుడైన దేవునికి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. దేవుడు మరి పౌలు గారు కొలొస్సయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 16వ వచనంలోని ఏలయనగా ఆకాశమందున్నవి భూమి అందున్నవన్నీ దృశ్యమైనవిగాను అదృశ్యమైనవిగాను అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారులైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను, సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను. మనల్ని దేవుడు తన స్వరూపంతోనే మనల్ని సృజించాడు. దేవుడు ఈరోజు మనం దర్శించుచుండగా మనం దేవునికి అతి సమీపంగా మనం ఉండుచున్నాము. దేవుని ఆలయంకు మనం వచ్చాము. దేవుడు మనల్ని ఎంత పరిశుద్ధంగా దేవుడు మనల్ని నింపుతున్నాడు అని అంటే పరిశుద్ధాత్మని మనకి దేవుడు అనుగ్రహించాడు. మనం దేవుని ఆరాధించుకునే అవకాశాన్ని దేవుడు అక్కడ దేవదూతలు దేవుణ్ణి ఆరాధించుకుంటున్నారు. అట్టి అవకాశాన్ని దేవుడు మనందరికీ దయచేసాడు. అంటే దేవుడికి మనమంటే ఎంత ఇష్టమో ఆయన ఒక్కసారి మనందరూ మన కళ్ళు మూసుకుని మనం దేవుని ఆరాధించుకుందాం. దేవదూతలకి నేను ప్రభా నువ్వు ఇచ్చిన ఆ అవకాశాన్ని దండి దేవా మరి కుమార్తెలుగా కుమారులుగా నైనా ప్రభా మమ్మల్ని ఏర్పాటు చేసుకుని నువ్వు మా కొరకు ఇచ్చావు, అందుని బట్టి నీకే వందనాలు. దేవా నీవు మమ్మల్ని సృజించుకున్నావు నీ స్వరూప దర్శనముతో ప్రభాస్య. దేవప్రభ మీరు మాతో ఉన్నారు, అందుని బట్టి నీకే వందనాలు. దేవా మిమ్మల్ని ఆరాధించుకుండగా ప్రభాస్య మా ఆరాధనలో మీరే మాతో ఉండండి దేవ ప్రభాస్య. దేవ ప్రభాస్య దేవ మాకు ఊహకందని కార్యములు ప్రభాస్య దేవా నువ్వు మా జీవితాల్లో జరిగించున్నావు తండ్రి, అందుని బట్టి నీకే వందనాలు. దేవ ప్రభా నీ స్వరాన్ని వినగలిగే చెవులు నైనా ప్రభాస్య, నువ్వు చేసే కార్యాలు చూడగలిగే కళ్ళు నైనా ప్రభాస్య ప్రభా మీరే మాకు దయచేయండి దేవ ప్రభాస్య. దేవ మమ్మల్ని ఎన్నుకున్నావు తండ్రి, అందుని బట్టి నీకే వందనాలు. హల్లెలూయా. దేవ ప్రభాస్య ఆరాధిద్దాం, అందరూ కలిసి దేవుని ఆరాధిద్దాం. దేవా పరలోక దూతాలి నిన్ను పాడి కీర్తింప ఎంతో ఎంతో మహిమ. నిన్ను భువిలోని ప్రజలంత కొనియాడి కీర్తింప ఎంతో ఎంతో మహిమ.
దేవా పరలోక దూతాలి నిన్ను పాడి కీర్తింప ఎంతో ఎంతో మహిమ. నిన్ను భువిలోని ప్రజలంత కొనియాడి కీర్తింప ఎంతో ఎంతో మహిమ. నిన్ను భజించి పూజించి ఆరాధింప నీకే నీకే మహిమ. నిన్ను భజించి పూజించి ఆరాధింప నీకే నీకే మహిమ. మహిమా నీకే మహిమా, మహిమా నీకే మహిమా, మహిమా నీకే మహిమా, మహిమా నీకే మహిమా.
దేవా
పరలోక దూతాలి నిన్ను పాడి కీర్తింప ఎంతో ఎంతో మహిమా.
నిన్ను
భువిలోని ప్రజలంత కొనియాడి కీర్తింప ఎంతో ఎంతో మహిమా.
దేవా, మా కష్టంలో మాతో ఉన్న దేవా నీకే వందనాలు. మా కన్నీటిని తుడిచిన దేవా నీకే వందనాలు. ఏమిచ్చిన రుణం మేము తీర్చుకోగలమయ్యా ప్రభా యేసయ్య. దేవా, మాతో ఉండి మనం నడిపిస్తున్న దేవా నీకే వందనాలు. దేవా, అంధకారంలో మేము ఉన్నప్పుడు ప్రభా యేసయ్య వెలుగై మాకు వచ్చిన దేవా నీకే వందనాలు. దేవా, జీవితాంతం ప్రభా యేసయ్య మరి చివరి క్షణం వరకు ప్రభా యేసయ్య ఏమిచ్చిన రుణం మేము తీర్చుకోగలం ప్రభా యేసయ్య. దేవ ప్రభా యేసయ్య, మా కన్నీటిని తుడిచావయ్యా యేసయ్య. మా ఆనందంలో కానుకను కాక ప్రభా యేసయ్య, మా సంతోషంలో ప్రభా మాతో ఉన్నావు దేవా, మా ఆనందంలో మాతో ఉన్నావు దేవా. అంతకన్నా ఎక్కువనైనా ప్రభా మా కష్టంలో, మా నష్టంలో, మా బాధలో, మా చింత యావత్తులో మాతో ఉండి మమ్మల్ని నడిపించిన దేవా నీకే వందనాలు ప్రభా యేసయ్య. దేవా దేవ దేవదూతలతో ప్రభా నేను కలిసి ఆరాధించుకునే అవకాశాన్ని మాకు ఇచ్చిన దేవా నీకే వందనాలు. దేవా ప్రభా మాతో ఉన్నావు తండ్రి, అందరికీ నీకే వందనాలు ప్రభా యేసయ్య. కష్టాలలోన నష్టాలలోన
కన్నీరు తుడిచింది నీవే కదా, కష్టాలలోన నష్టాలలోన కన్నీరు తుడిచింది నీవే కదా. నా జీవితాంతం నీ నామస్మరణే చేసేదయా యేసయ్యా. నా జీవితాంతం నీ నామస్మరణే చేసేదనా యేసయ్యా. మహిమా నీకే మహిమా, మహిమా నీకే మహిమా, మహిమా నీకే మహిమా, మహిమా నీకే మహిమా.
దేవా
పరలోక దూతాలి నిన్ను పాడి కీర్తింప ఎంతో ఎంతో మహిమా. నిన్ను భూమిలోని ప్రజలంతా కొనియాడి కీర్తింప ఎంతో ఎంతో మహిమా.
దేవా, నీ నీతిని, నీ రాజ్యాన్ని ప్రభా మమ్మల్ని ప్రభా మొదటిగా వెతకమన్నావు ప్రభాస్య. అందుకు ప్రతిగా నాన్న ప్రభాస్య జీవ కిరీటాన్ని మాకు దయచేసిన దేవా నీకే వందనాలు. దేవ ప్రభాస్య, దేవ ప్రభా నువ్వు నీ కుమారుణ్ణి ప్రభాస్య మా కొరకు ఈ భూమిలోకి పంపించిన ప్రభాస్య నాయన ప్రభాస్య నీ రక్షణ మాకు దయచేసావు తండ్రి, అందుని బట్టి నీకే వందనాలు. దేవ ప్రభాస్య, దేవ ఇంతకన్నా ప్రభా గొప్పగా నాయన ప్రభాస్య మా కొరకు ఎవరు నాయన ప్రభా త్యాగం చేయగలరు ప్రభాస్య. దేవ నీ సొంత కుమారుణ్ణి ప్రభా మా కొరకు నువ్వు బలి అర్పించావు తండ్రి, అందుని బట్టి నీకే వందనాలు. దేవ ప్రభాస్య గొప్ప త్యాగానికి ప్రభాస్య, ఈ గొప్ప నన్న ప్రభాస్య ప్రేమకి కృపకే ప్రభాస్య నీకే ప్రభాస్య వేలాది వందనాలు తండ్రి ప్రభాస్య. దేవ ప్రభ నీకే వందనాలు తండ్రి, నీకే వందనాలు. నా కొండ నీవే,
నా కోట నీవే, నా నీతి నా ఖ్యాతి నా జ్యోతివే.
నా కొండ నీవే నైనా ప్రభాస్య, నా కోట నీవే నైనా ప్రభాస్య, నా నీతి నా ఖ్యాతి ప్రభాస్య నీవే నైనా ప్రభాస్య, నీవే తండ్రి నైనా.
కొండ నీవే, నా కోట నీవే, నా నీతి నా ఖ్యాతి నా జ్యోతివే. నిన్నే భజించి నిన్నే స్తుతించి ఆరాధింతునయ్యా. నిన్నే భజించి నిన్నే స్తుతించి ఆరాధింతునయ్యా.
అందరూ కలిసి పాడదాం.
మహిమా నీకే మహిమా, మహిమా నీకే మహిమా, మహిమా నీకే మహిమా, మహిమా నీకే మహిమా.
అందరూ పాడదాం.
దేవా పరలోక దూత నిన్ను పాడి కీర్తింప ఎంతో ఎంతో మహిమా. నిన్ను భువిలోని ప్రజలంత కొనియాడి కీర్తింప ఎంతో ఎంతో మహిమా. నిన్ను భజించి పూజించి ఆరాధింప నీకే నీకే మహిమా. నిన్ను భజించి పూజించి ఆరాధింప నీకే నీకే మహిమా. మహిమా నీకే మహిమా,
అయ్యా నీకే మహిమయ్య ప్రభా, నీకే ఘనత, నీకే స్తుతులు, నీకే స్తోత్రాలు తండ్రి ప్రభా యేసయ్య, నీకే మహిమ తండ్రి.
మహిమా నీకే మహిమా, మహిమా నీకే మహిమా, మహిమా నీకే మహిమా, మహిమా నీకే మహిమా, మహిమా నీకే మహిమా,
అందరం కలిసి పాడదాం. నీకే
మహిమా, మహిమా నీకే మహిమా.
నీకే తండ్రి నాయన, మాతో ఉన్నావు దేవా, మా ఆరాధన ప్రభా నీకు అర్పిస్తున్నాం తండ్రి. మా ఆరాధనలో మాతో ఉన్నారు దేవా ప్రభాయస్య, నీకే వందనాలు దేవ ప్రభ. మీ వాక్యానికే ప్రభాయస్య మమ్మల్ని సిద్ధపరచుంచావు దేవా, అందును బట్టి నీకే వందనాలు ప్రభాయస్య. దేవా ఇప్పుడు నేను ప్రభాయస్య నీ సేవకుడు ప్రభాయస్య, నీ వాక్యం నేను ప్రభాయస్య మాకు బోధించుండగా ప్రభాయస్య, అవి నాయన ప్రభాస్య నూరంతలుగా ఫలింపబడలాగిన ప్రభాస్య మీరే మమ్మల్ని ఆశీర్వదించండి దేవ ప్రభ. మరి ఈ చిన్న ఆరాధనని ప్రభా నీ పాదం ముందు పెడుతున్న ప్రభాస్య, మా యొక్క చిన్న ప్రార్థనని ప్రభాస్య ప్రభు అయిన దేవుని నామంలో ప్రభాస్య అర్పించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.